Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ సూపర్ హెల్దీ టేస్టీ రాగి తోప. ఇది చాలా పాతకాలపు రెసిపీ. ఈ రెసిపీని మన పెద్దవారు, పితరులు ఎక్కువ చేసుకుంటూ ఉండేవాళ్ళు. దీనిలో మనం ఎక్కువ నెయ్యి పోసి చేస్తాం కాబట్టి చాలా హెల్దీ. ఈ రెసిపీ చేసుకోవాలి అంటే చాలా సింపుల్ అండి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి. రాగులు తినడం వల్ల హెల్త్కి చాలా మంచిది. మన పెద్దవారు వాళ్ళ టైంలో రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటి హెల్దీ ఫుడ్ తీసుకునేవాళ్ళు కాబట్టి బ్రతికినంత కాలం పనిచేసుకుంటూ ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు తిండి వేరు, ఇప్పుడు వాతావరణం కూడా వేరు. కానీ మనం హెల్దీగా ఉండాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి హెల్దీ రెసిపీస్ని చేసుకోవాలి. ఇది చేసుకోవాలి అంటే ఇలా రాగుల్ని తీసుకోవాలి. ఈ రాగుల్ని బాగా క్లీన్ చేసి పిండి పట్టించుకుని రెడీ చేసుకోవాలి. తర్వాత ఇది చేసుకునే ముందు ముందుగా ఒక కప్పుతో బెల్లం తీసుకుని ఒక గిన్నెలో ఇలా యాడ్ చేసుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు మెజర్మెంట్ కోసం ఇంట్లో ఒక చిన్న గ్లాసు కానీ లేదా గిన్నె కానీ తీసుకోవచ్చు. ఇలా ఒక్కసారి బాగా కలిపి ఇది కరిగేంత వరకు మనం పక్కనుంచుకోవాలి. ఈలోపు మనం స్టవ్ మీద అడుగు మందం ఉన్న ఒక గిన్నె ఉంచి అందులోకి టూ టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోవాలి. మనం పట్టించుకున్న రాగి పిండిని సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పిండి యాడ్ చేసుకోవాలి. ఇది ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకుని ఒక నిమిషం పాటు లైట్గా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. మీకు బయట పిండి దొరుకుద్ది. ఆ పిండితో కనుక మీరు చేసేరు అంటే అంత హెల్దీ కాదు, టేస్ట్ కూడా అంత బాగుండదు. ఇలా పట్టించి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక నిమిషం తర్వాత మరొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకుని ఈ పిండిని కాస్త కలర్ మారేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఇలా కరెక్ట్గా వేగింది అంటే మీకు మంచి స్మెల్ వస్తుందండి. అలా వచ్చింది అంటే చక్కగా వేగినట్టు. ఇలా వేగిన ఇందులోకి ఇప్పుడు మనం బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకుని సగం వాటర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ పిండి ఈ వాటర్ మొత్తం పీల్చిన తర్వాత ఇప్పుడు మిగిలిన సగం వాటర్ని యాడ్ చేయాలి. ఒక కప్పు పిండికి రెండు కప్పులు ఈ బెల్లం వాటర్ కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు బెల్లం స్వీట్నెస్ కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు విస్కర్ తోటి ఇలా బాగా కలుపుకుంటూ ఒక మూడు నిమిషాలు గనక మీరు కుక్ చేశారు అంటే ఎక్కడ కూడా ఉండలు లేకుండా ఇది చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇది మీకు కరెక్ట్గా కుక్ అయ్యింది అని మీకు తెలియాలి అంటే ఇలా చాక్లెట్ కలర్లోకి వచ్చేస్తుంది.
ఇలా వచ్చి కాస్త చిక్కబడేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మరికొన్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మీరు ఎండు కొబ్బరి పొడి యాడ్ చేశారు అనుకోండి, తినేటప్పుడు మనకి మధ్య మధ్యలో ఆ కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా వస్తుంది. ఈ ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు నిలవ ఉండాలి అంటే ఎండు కొబ్బరి పొడినే యాడ్ చేసుకోండి. ఈ కొబ్బరి పొడి బాగా కలిసేంత వరకు ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఉడికించుకోండి. ఈ మాత్రం థిక్నెస్ రావాలి. ఇలా వచ్చింది అంటే మనకి కొబ్బరి కూడా చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం నెయ్యి యాడ్ చేసుకోవాలి. మరొక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకోండి. ఈ పిండి మనకి బాగా కుక్ అయింది కదా, హల్వా లాగా రావాలి అంటే ఇలా నెయ్యి పోసుకుంటూ స్లోగా తిప్పుతూ సిమ్లో ఉంచి చక్కగా ఉడికించారు అంటే ఈ నెయ్యి ముందు ఈ పిండి బాగా పీల్చేసుకుంటుంది, తర్వాత ఈ నెయ్యిని చక్కగా వదిలేస్తుంది. చూడటానికి అచ్చం హల్వా లాగానే ఉంటుందండి. నేను ఇక్కడ కలిపేటప్పుడు ఒక్కసారి గమనించండి, ఇలా నెయ్యి మధ్య మధ్యలో పోసుకుంటూ ఇలా కలుపుతూ ఉడికించారు అంటే ఇది గిన్నె నుంచి చక్కగా సపరేట్ అవుతుంది, మనకి ఎక్కడ కూడా అంటుకోకుండా. చూడండి ఇలా వస్తుంది. ఇలా వచ్చింది అంటే మనకి కరెక్ట్గా కుక్ అయినట్టు, మనం పోసిన నెయ్యి కూడా చక్కగా సరిపోయినట్టు. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నేనైతే పుచ్చపప్పు యాడ్ చేస్తున్నాను. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఉంటే ఈ పప్పు యాడ్ చేసుకోండి, లేదంటే ఈ ప్లేస్లో మీరు బాదం తురుము యాడ్ చేసుకోవచ్చు, లేదంటే జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా ఇలాచీ పొడి యాడ్ చేసుకుని ఒక్కసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత ఇలా సర్వింగ్ ప్లేట్లోకి యాడ్ చేసుకుంటే చూడండి, చూడటానికి అచ్చం చాక్లెట్ కేక్ లాగా ఉంటుంది. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. దీని నెయ్యి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి చేసుకున్నారు అంటే నెల రోజుల పాటు రోజుకొక స్పూన్ చొప్పున రెగ్యులర్గా తిన్నారు అంటే చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇది మనం బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాము అంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు చేసి టేస్ట్ చేసిన తర్వాత మీరు ఎలా చేయగలిగారో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. మరిన్ని హెల్దీ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీకు తెలిసిన వారికి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి మన వీడియోలు షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you.